అరణ్యకాండము 18వ సర్గము. అని పలకగా వాక్య నిపుణుడునగు రాముడు చిరునవ్వు నవ్వుచు మన్మథ బాణములచే కొట్టబడిన హృదయం గల ఆ రాక్షస స్త్రీతో మృదువైన వాక్యములతో స్పష్టముగా అర్థమగునట్లుగా నిట్లనెను. దీనిని పెండ్లి ఆడితిని గదా, నాకు ప్రియురాలైన దీనిని నేనే ప్రకారముగా విడవనేర్తును. చూడుము, నీ వంటి గొప్ప అందమైన దానికి సవతిపోరు విడువని దుఃఖమునకు కారణం గదా. ఇతనిని చూడుము, నా సోదరుడు శీలవంతుడు, అద్భుతమైన తేజము గలవాడు, లక్ష్మణుడని పేరు గలవాడు. వీడు దగ్గర భార్యలేనివాడు, సాటిలేని వీరుడు, వయస్సులోనున్నవాడు, సుందరుడు, చాలా కాలము నుండి స్త్రీకి భ్రాంతిపడువాడు. ఓ పూబోడి, నీ యొక్క సుందరమైన రూపముతో పోల్చి చూడగా నీకే భర్తగా గల యోగ్యతలున్నవాడు. ఎండ సుమేరు పర్వతమును వలె నీవతనిని సవతిపోరు లేకుండగా వరింపుము అనుచున్న రాముని మాటలు విన్న రాక్షసాంగన కామముచే మోహింపబడిన మనస్సు గలదై లక్ష్మణుని యొద్దకు వెళ్ళి వ్యర్థముగా కాలయాపన చేయుట కోర్చుకోననిదై అతనితో నిట్లనెను. ఓ చెలువుడా, నీ యొక్క అందమునకు సరిపోయిన స్త్రీని నేనే, నీకు భార్యనయ్యదను, నన్ను చేపట్టుము. వేగముగా వనములందును కొండలందును విహరించుటకు వెళుదుమా అనగా విని లక్ష్మణుడు వేళాకోళముగా నిట్లనెను. నేను సేవకుడను చెలియా, నన్ను పెండ్లి ఆడి అయ్యో నీవును నా వలె బానిసవవుదువా? మహాత్ముడైన అన్నగారికి నేను బంటునై బ్రతుకుట నీవెరగవా? ఓ వరవర్ణిని, నీకు తెలిసియున్నచో నిట్లు మాట్లాడెదవా? అందువలన ఓసి అసిద్ధార్థ సమృద్ధార్థుడైన రామునకే ముద్దులొలుకు చిన్న భార్యవై బ్రతుకుము. ఇది తల్పవైతివి నిన్నేమందును. విరూపురాలును కఠినరాలును చెడ్డదియు పెద్ద పొట్టగలదియు ముసలిదియునగు నీమెను నెట్టివేసి నిన్ను భార్యగా స్వీకరించును. ఇంత సుందరమైన రూపము గల దానిని విడిచి మానవ స్త్రీ ఎందెవ్వడు వేడుకపడును అని లక్ష్మణుడు చెప్పగా విని ఆ వెకిలిదైన శూర్పణఖ అది పరిహాసమని ఎరుంగక అచ్చట నుండి వెళ్ళి పర్ణశాలలో జానకీతోనున్న రాముని సమీపించి మన్మథ పీడితయే ఇట్లనెను. విరూపురాలును కఠినురాలును చెడ్డదియు పెద్ద పొట్టగలదియు ముసలిదియునగు నీమెను చేపట్టి నీవు నన్ను గౌరవింపకున్నావు. గాన ఈమెనిప్పుడే మృంగి సవతిపోరు లేకుండా నీతో సుఖించదను అనుచు ఆ కొరవి వంటి చూపులు గలది లేడిపిల్ల కనుల వంటి కన్నులు గల ఆ సీత మీదకు రోహిణీ నక్షత్రము మీదకు వచ్చు పెద్దనైన ఉల్కవలే హుమ్మనుచు రాగా చూచి మహాబలశాలి రాముడు ఆమెను నిరోధించి కోపముతో సుమిత్రానందనునితో నిట్లనెను. లక్ష్మణ, ఈ రక్కసిని చూచితివా? నీచులతో నెప్పుడునూ పరిహాసము లాడరాదు సుమా. అదిగో చూచితివా, చంచలమైన నేత్రములు గల జానకి మరల స్వస్థత నొంది ఏ విధముగా బ్రతికి ఉండునో గదా.
లక్ష్మణుడు శూర్పణఖ ముక్కుసెవులను కోయుట. లక్ష్మణ, ఈ మహోదరిని, ఈ దుష్టురాలిని, ఈ వికృత రూపిణి, మదముచే పిచ్చిపట్టిన ఈ రాకాసిని ఇప్పుడే పట్టుకొని విరూపగా చేయుము అనగా అమిత బలశాలియగు లక్ష్మణుడు కోపంతో కత్తితో దాని ముక్కు చెవులు కోసివేసెను. ఈ విధముగా ముక్కుచెవులను ముక్కవోగా మొత్తుకొనుచు విసురుగా నల్లని మబ్బు వలె హాయని అడవియంతయు మారుమ్రోయుచుండగా బొబ్బ పెట్టుచు రక్కసి రక్తము కారుచుండగా విరూపయై ఉక్రోషముతో నేర్చుచు వనముల మధ్యమందు వేగముగా పరువెత్తి వెళ్ళి జనస్థానమునందు చుట్టూ రాక్షసులు కొలుచుచుండగా కూర్చునియున్న సోదరుడు ఖరుని చూచి ఆర్తనాదముతో ఆకాశము నుండి భూమి మీద పడు పిడుగువలె నేల మీద పడి పెద్ద గొంతుతో ఏడ్చిచుండెను. అరణ్యకాండము 18వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.